హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. వద్దు వరుణ్, వారం రోజులు పెళ్లి పెట్టుకొని ఏంటిది? ఏం పర్లేదు ప్రీతి, ఎలాగో పెళ్లి చేసుకుంటాం కదా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? లేదు వరుణ్, పెళ్లి కాకముందు ఇలా కలిస్తే అస్సలు బాగోదు. ఏం పర్వాలేదు, నువ్వు టెన్షన్ పడేంత ఏం అవ్వదు. నోరా, నా మనసు ఒప్పట్లేదు. ప్లీజ్ ప్రీతి, నువ్వు అలా అంటే చాలా హర్ట్ అవుతాను అంటూ ఆమెను హత్తుకున్నాడు. అతని స్పర్శకి ఆమె గుండెల్లో కోటి వీణలు మ్రోగుతుంటే, ఇప్పుడు కలిస్తే పెళ్ళైన తర్వాత నా మీద నీకు ఇంట్రెస్ట్ పోతుంది. అలా అని ఎవరన్నారు? ఎవరు అనట్లేదు. రోజుకో కేసు న్యూస్లో చూడట్లేదా? అంటే నా మీద నమ్మకం లేదా? నిన్ను వాడుకుని వదిలేవాడ్లా కనిపిస్తున్నానా? నేను అలా అనట్లేదు, కానీ ఎవరి మనసులో ఎలా మారేది తెలియదు కదా, అందుకే నా భయం. నాకు నువ్వు చాలా డిసప్పాయింట్మెంట్ చేస్తున్నావు తెలుసా అంటూ ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. అలా పెట్టగానే ఆమె మాట్లాడుతున్న మాటలు గొంతులోనే ఆగిపోయాయి. అతని చేష్టలు ఆమెకు ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు అవుతుంటే అతని పెదవులు ప్రయాణం మాత్రం అస్సలు ఆగట్లేదు. ఆమె మెడ నుండి పాకుతున్న అతని అధరాలు ఆమె ఒంట్లో ఎన్నో ప్రకంపనలన్నీ సృష్టిస్తుంటే ఆమె ఒళ్ళు అతని ఆధీనంలోకి మెల్లగా వెళ్ళిపోతుంది. మెల్లగా ఒంటి మీద ఉన్న వలువలు దూరం అవుతుంటే వేడి నిట్టూర్పులు ఇద్దరి నోటి వెంట ఆ ఇద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత హత్తుకుపోయారు. రూమ్ అంతా చీకటిగా మారి ఒకరి శరీరం మరొకరి శరీరంతో ఎన్నో వేల రాగాల పలికిస్తుంటే ఇద్దరికి మాటలు కూడా కరువయ్యి మాయ ప్రపంచంలోకి వెళ్ళిపోయి రెండు శరీరాలు ఒకదానికొకటి పెనవేసుకొని రెండు గంటల వరకు బయట ప్రపంచంతో పని లేకుండా ఎన్నో సుఖాలని చవిచూశారు. మోహన్, ప్రీతి ఇంకా ఇంటికి రాలేదు, నీకేమైనా కాల్ చేసిందా? ఈరోజు ఫోటోషూట్ అని వెళ్ళారు కదా, నీకు తెలియదా? నేను మార్నింగ్ గుడికి వెళ్ళాను, నాకు తెలియదు అని అప్పటి వరకు కంగారుగా మాట్లాడిన వసుంధర భర్త మాటలకి రిలాక్స్ అవుతూ అంటుంటే, కంగారు పడకు, ఎక్కడికి వెళ్తారు? ఎలాగో పెళ్లి కూడా దగ్గర పడిందిగా, ఫోటోషూట్కి అని వెళ్ళారు. ఇక తల్లిదండ్రులు కూడా ఫోటోషూట్ అని రిలాక్స్ అయ్యారు. ఇక పెళ్లి ఘడియలు దగ్గర పడుతున్నాయి. అలా ఇద్దరు పెళ్ళిళ్లకు అప్పుడప్పుడు కలుసుకుంటూ పెళ్ళైన తర్వాత కలవాల్సిన ఇద్దరు శరీరాలు పెళ్ళికి ముందే ఎన్నోసార్లు కలవడంతో అతని మీద ప్రేమ మరింత పెరిగింది ప్రీతికి. మెల్లగా అప్పటి వరకు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ఉన్న ప్రీతి వరుణ్ సడన్గా వరుణ్ నుండి కాల్స్ రావడం ఆగిపోయాయి. ఏమైందో తెలియదు, ఎందుకు దూరం పెడుతున్నాడు ఆమెకు అర్థం కావట్లేదు. తెల్లారితే పెళ్ళి, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఇంట్లో చెబుదామంటే ఏమైందని ఆరా తీస్తారని చెప్పలేదు. ప్రీతి పెళ్ళి బిజీలో ఉన్నాడని సరిపెట్టుకున్నది. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్లి కూతుర్ని తీసుకుని మండపంకి బయలుదేరారు చుట్టాలు.
అందరితో మండపం మొత్తం కలకలలాడుతోంది. పంతులు గారు పెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఇక ముహూర్తం టైం కూడా దగ్గర పడుతుంటే పెళ్లి కొడుకుని తీసుకురమ్మని చెప్పాడు పంతులు గారు. ఎన్నిసార్లు పిలిచినా పెళ్లి కొడుకు మాత్రం పందిట్లోకి రావట్లేదు. ఏమైందో ప్రీతి తల్లిదండ్రులకి అర్థం కావట్లేదు. చూస్తున్న బంధువులు కూడా ఏం జరుగుతుందా అని ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఏమైందమ్మా, పెళ్లి కొడుకు రావట్లేదేంటి? అది పంతులు గారు అబ్బాయి కనిపించట్లేదు అంటున్న అటువైపు బంధువులు ఒకేసారిగా ఉలిక్కి పడ్డారు. ప్రీతి తల్లిదండ్రులు ఇక సమయం గడుస్తున్న కొద్దీ ఈ విషయం ప్రీతికి కూడా తెలిసిపోవడంతో వరుణ్ తల్లిదండ్రులని నిలదీశారు. మోహన్ వసుంధర ఏం చెప్పకుండా తల కిందకి దించడంతో పోలీస్ కేసు పెడతాను మండపంలో పెళ్లి ఆపేస్తే అంటూ బెదిరించారు. మమ్మల్ని క్షమించండి, మాకు కూడా తెలీదు, నిన్నటి నుండి కనిపించట్లేదు. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను కానీ పని మీద బయటకు వెళ్ళాడేమో అనుకున్నాము. టైంకి వస్తాడు అనుకుని మీకు చెప్పలేదు అంటున్న వాళ్ళ మాటలు ప్రీతి చెవిన చేరనే చేరాయి. ఇలా జరుగుతుందని ప్రీతి అతన్ని దగ్గరికి రానివ్వలేదు. ఆమె ఎంతలా బాధపడిందో ఆమె అదే జరిగింది. వాళ్ళ మాటలకి అక్కడే కుప్ప కూలిపోయింది ప్రీతి. ఆమె పరిస్థితిని చూసిన బంధువులంతా బాధపడడం తప్ప ఇంకేం చేయలేకపోయారు. ఇంకొందరు మాత్రం పెళ్లికి ముందు తిరిగితే ఇలాగే ఉంటుంది, ఈ కాలం పిల్లలే పరువు మర్యాదలు లేకుండా తిరుగుతున్నారు అని తలో ఒక మాట అంటుంటే అక్కడికక్కడే సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలని అనిపించింది ప్రీతి తల్లిదండ్రులకి. ఫోటోషూట్ కోసం బయటకు పంపించాను కానీ ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు ప్రీతి దగ్గరికి చేరి వాళ్ళ మాటలు నిజమేనా అంటూ నిలదీశారు. ఏం చెప్పలేక తల కిందకి దించుకొని ఏడుస్తూ ఉంది. కూతుర్ని ఆ చెంప ఈ చెంప వాయించాడు మోహన్. కొడితే మాత్రం పోయిన పరువు తిరిగొస్తుందా? పెళ్లికి ముందు ఫోటోషూట్ అని బ్యాచిలర్ పార్టీస్ అని ఎంతోమంది చేస్తున్న తప్పు. పద్ధతిగా జరగాల్సిన పెళ్ళి మలినమై శరీరాలతో పెళ్లి పీటలెక్కుతున్నారు చాలామంది. కన్యాదానం అన్నదానం కంటే కూడా చాలా గొప్పది. అలాంటి పెళ్లిని భ్రష్టు పట్టిస్తున్నారు. వెనకటి పెళ్లిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి పీటల మీద కూర్చొని దాకా ఒకరి ముఖాలు ఒకరికి తెలియనంత పద్ధతిగా జరిగేవి. కానీ ఇప్పుడు మాత్రం ముందు శోభనం తర్వాత పెళ్ళి అంటున్నారు. ఇక ప్రీతి వరుణ్ మర్చిపోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఎన్ని ఏళ్ళు గడిచినా ఆమెకు ఒక మ్యాచ్ కూడా రాలేదు. ఆమెను ఎవరూ పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేస్తే మారుతుంది అనుకున్నారు. కానీ ఇంకా ఇంకా పెళ్లి పేరుతో ఆమెను కృంగదీశారే కానీ ఆమెను మనిషిగా మార్చలేకపోయారు. అలాగే బ్రతుకు మీద విరక్తితో బయట ప్రపంచంతో పని లేకుండా పిచ్చిదైపోయింది ప్రీతి. ఇంకా ఎన్ని ఏళ్ళు ఇలా ఉంటామో ఉంటావే, ఇక మారవా నువ్వు అని అడుగుతున్నా పిచ్చిగా నవ్వుతుందే కానీ సమాధానం ఆమెకు తెలియదు. ఎంతోమంది డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యారు. ఇక ఆమె జీవితం మీద ఆశలు వదులుకున్న సమయంలో ఆమెను ఎప్పటికీ ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఆమె అందానికి ఆమె మనస్తత్వానికి పడిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు.
ఎలాగైనా ఆమె డిప్రెషన్ నుండి బయటకు రప్పించి ఆమె జీవితాన్ని చక్కదిద్దుతాను అని మనసులో అనుకునే శ్రద్ధగా ఆమె మీద ప్రేమతో, మాటలతో, మెడిసిన్తో ఆమె మైండ్ని డిప్రెషన్ నుంచి బయటకు తీసుకొచ్చాడు doctor. Hello Preethi. Hi doctor, health ఎలా ఉంది? మీరు ఉన్నారుగా డాక్టర్, నా హెల్త్కి ఏమవుతుంది, చాలా బాగుంది అనింది. ఇంకేంటి ప్లానింగ్స్? ఏముంది డాక్టర్, నేను ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకున్నాను. మీరు నా జీవితాన్ని కాపాడిన దేవుడు. మీకోసమైనా నా గోల్ని నేను రీచ్ అవుతాను. మీకోసమైనా బ్రతుకుతాను. ఎందుకంటే ఎవరిని కేర్ చేయనంత నన్ను కేర్ చేశారు మీరు. అలా చేశారు కాబట్టి నేను మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను. లేకపోతే నేను చచ్చిపోయి కొన్ని సంవత్సరాలు అయ్యేది. Thank you doctor, thank you very much అంటూ అతని చేతిని పట్టుకొని కృతజ్ఞతలు చెపు తెలుపుతుంటే అతని కళ్ళు ఆనందంతో పరవశించిపోయాయి. ఇక అప్పటికి కూడా తనని వదలకుండా ఆమె వెన్నంటే ఉండి ఆమె గోల్స్ రీచ్ అయ్యే వరకు అతను కూడా ఆమెకు ఎంతో హెల్ప్ చేస్తూ తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఆమెను ప్రొటెక్ట్ చేస్తూ చివరగా ఆమె గోల్ని రీచ్ అయ్యేలా చేశాడు. తన మనసులో ఉన్న మాటని ఒక పొజిషన్కి వచ్చాక చెప్పాలని వెయిట్ చేశాడు. ప్రీతి, ఈరోజు నువ్వు ఫ్రీగా ఉన్నావా? అవును డాక్టర్, నీతో కాస్త మాట్లాడాలి, అలా బయటకు వెళ్దాం, వస్తావా? తప్పకుండా డాక్టర్ అని అతను పిక్ చేసుకోవడానికి రావడంతో అతనితో బయలుదేరింది. డాక్టర్ గారికి ఈరోజు పేషెంట్స్ ఎవరూ లేరా ఏంటి? నాతో మాట్లాడాలని హాస్పిటల్ వదిలిపెట్టుకుని మరీ ఇలా వచ్చారు? అవును ప్రీతి, ఇంపార్టెంట్ మ్యాటర్, నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్. మీ లైఫ్కి సంబంధించిన మ్యాటర్ నాతో ఏముంటుంది డాక్టర్? చెబుతాను అంటూ రెస్టారెంట్ రావడంతో కారు ఆపాడు. చెప్పండి డాక్టర్, ఏం మాట్లాడాలి? ముందుగా నన్ను డాక్టర్ అనడం మానే, రేవంత్ అని పిలువు అన్నాడు. ఈరోజు మీకు ఏమైంది ఇలా మాట్లాడుతున్నారు? ప్రీతి, నీకో విషయం కొన్ని రోజులుగా చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నీ గోల్స్ని రీచ్ అయ్యాక చెబుదామని ఎన్ని రోజులు వెయిట్ చేశాను. ఏంటి డాక్టర్? సారీ. ఏంటి రేవంత్ అనింది. Will you marry me అన్నాడు ఆమె చెయ్యి పట్టుకొని. ఒక్కసారిగా ఆమె ఏం వినిందో అర్థం కాక నోరు తెరుచుకొని అలాగే చూస్తూ ఉంది. నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎస్ ప్రీతి, నేను నిన్ను లవ్ చేస్తున్నాను. నీకు ఇష్టమైతే నేను నన్ను పెళ్లి చేసుకో అనగానే ఏం చెప్పాలి అర్థం కాక ఆలోచనలో పడింది. ఆలోచించుకో, నిన్ను డిస్టర్బ్ చేయను, నీ నిర్ణయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక బాగా ఆలోచించింది. రేవంత్ నుండి కాల్స్ రావడం మాత్రం ఆగట్లేదు. తన కేరింగ్ మాత్రం ఆపట్లేదు. అతని పెళ్లి చేసుకోవడానికి ఆమె అర్హురాలైనా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే గతంలో వరుణ్తో మోసపోయింది. ఆమె శరీరం కూడా మలినమైంది. చూస్తూ చూస్తూ డాక్టర్ని మోసం చేయడం ఆమెకు ఇష్టం లేదు.
ఆమె మనసులో మాటలు అర్థం అర్థమైన వాడిలా, నువ్వు గతం గురించి ఆలోచించకు, అది నీ ప్రమేయం లేకుండా జరిగింది. నిన్ను ప్రేమిస్తున్నాను, బాధ పెట్టకు, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నా గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్నేళ్ల కాలంలో నేను ఎలాంటి వాడిని నీకు బాగా తెలుసు అని చెబుతుంటే, మీరు చాలా మంచివారు రేవంత్, మిమ్మల్ని మోసం చేయడం ఏంటి? నీ గురించి ఆల్రెడీ నాకు తెలుసు కదా, చెప్పకుండా దాచిపెడితే మోసం చేసినట్లు నువ్వేం ఆలోచించకు. అన్నీ తెలిసి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. జస్ట్ నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమా కాదా చెప్పు అంతే అని అడగటంతో ఏం సమాధానం చెప్పాలో అర్థం కాకుండా మౌనంగా చూస్తుంది. ఓకే, నీ మౌనం అంగీకారం అనుకోవచ్చా అన్నాడు. మాట్లాడలేదు. సరే, నీకు నేనంటే ఇష్టమని నాకు అర్థమైంది. ఇద్దరం పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం. నీ ప్రొఫెషన్కి నేను అడ్డురాను, ఓకే అంటూ ఆమెకు భరోసా ఇవ్వడంతో thank you Revanth, thank you so much అంటూ సంతోషంతో కన్నీళ్లు నిండిపోయాయి. ఇంత తప్పు చేసినా కానీ పెద్ద మనసుతో నన్ను పెళ్లి చేసుకుంటున్నారు. మీరు ఎవరు ఉండరేమో, లైఫ్ లాంగ్ మీ ఇష్టాలని గౌరవిస్తూ మీ కాళ్ళ దగ్గరే ఉంటాను అంటూ చెబుతుంటే, నా కాళ్ళ దగ్గర కాదు నా గుండెల్లో ఉంటావు అంటూ ఆమెను హత్తుకున్నాడు. అతని ప్రేమలో ఆమె గుండెల్లో ఉన్న భారం అంతా దిగిపోవడంతో గతం మొత్తం కూడా అతని ప్రేమలో మర్చిపోయింది ప్రీతి. ఇక ఇద్దరు ఇష్టంతో పెళ్లి చేసుకొని వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేశారు. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.